Jhansi Health tips ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చెప్పబోయే హెల్త్ టిప్ ఏమిటంటే ఔషధాల గని. ఔషధాల గని గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. బొప్పాయి పండు రోగనిరోధక శక్తిని పెంచడంలో ఔషధంలా పనిచేస్తుంది. మన రోజువారీ ఆహారంలో దీన్ని చేర్చుకుంటే పలు వైరస్ల నుంచి కాపాడుతుందని నిపుణులు చెప్తున్నారు. పోషకాలు, ఫైబర్. బొప్పాయిలో అనేక పోషకాలు, ఫైబర్లతో పాటు folate, B six, calcium, magnesium, vitamin A, C, B one, B three, E K, potassium ఉన్నాయి. బొప్పాయిలోని యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు క్యాన్సర్ కారకాలను అడ్డుకుంటాయి. బొప్పాయి ఆకుల్లో కూడా చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. డెంగ్యూ పేషెంట్లలో ప్లేట్లెట్ల కౌంట్ పెంచడంలో ఇవి బాగా పనిచేస్తాయంటారు. బొప్పాయిని చాలా ఔషధాల్లో ఉపయోగిస్తారు. ఇన్ఫెక్షన్ల నుంచి రక్షణ. బొప్పాయిలో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఖనిజ లవణాలు విరివిగా ఉండడం వలన రోగనిరోధక శక్తి పెరిగి వైరస్లు, ఇన్ఫెక్షన్ల నుంచి కాపాడతాయి. ఇందులోని సిఈ విటమిన్లు, బీటా కెరోటిన్ లాంటి యాంటీ ఆక్సిడెంట్లు ఊపిరితిత్తులు, ముక్కు రంధ్రాలలో శ్వాస సంబంధిత సమస్యలను తగ్గిస్తాయి. జ్వరం, గొంతు మంట, నొప్పి, జలుబుల వలన కలిగే ఇబ్బందుల నుంచి ఉపశమనం లభిస్తుంది. మధుమేహం తగ్గించడంలో పొటాషియం సమృద్ధిగా ఉండడం వలన హైబీపీని నియంత్రణలో ఉంచుతుంది. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు మధుమేహాన్ని తగ్గించడంలో దోహదపడతాయి. బొప్పాయిలో క్యాలరీలు తక్కువ కనుక తింటే బరువు పెరుగుతామనే భయం అక్కర్లేదు. గుండెను ఆరోగ్యంగా. ఈ పండులోని సిఈ విటమిన్లతో పాటు బీటా కెరోటిన్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో కొవ్వు తగ్గించి గుండెను ఆరోగ్యంగా ఉంచడంలో దోహదపడతాయి. రక్తనాళాలను శుభ్రం చేసి రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. మీకు నా హెల్త్ టిప్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.